సాంకేతికతను అందిపుచ్చుకుంటూ నేడు భారతదేశం అభివృద్ధి వైపు దూసుకెళ్తోంది. దేశంలో టెక్నాలజీ నూతన ఆవిష్కరణలకు, సృజనాత్మకతకు మూలమవుతోంది. స్వల్ప వ్యవధిలో తక్కువ ఖర్చుతో టెక్నాలజీ ద్వారా పనులు జరిగిపోతున్నాయి. వివిధ రంగాల్లో వస్తున్న సాంకేతికతను వినియోగించుకుని ప్రగతి వైపు భారత్ ముందుకు సాగుతోంది. నేడు జాతీయ సాంకేతిక దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
మే పదకొండవ తేదీని మనం జాతీయ సాంకేతిక దినోత్సవంగా జరుపుకుంటాం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో భారతదేశం పోఖ్రాన్లో అణు పరీక్షలను విజయవంతంగా నిర్వహించినందుకు ప్రతి ఏడాది మే పదకొండవ తేదీని జాతీయ సాంకేతిక దినోత్సవంగా నిర్వహిస్తోంది కేంద్ర ప్రభుత్వం. భారతీయ శాస్త్రవేత్తలు, పరిశోధకుల శాస్త్ర సాంకేతిక విజయాలను గుర్తు చేసుకోవడం ఈ రోజు ముఖ్య ఉద్దేశం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే పదకొండున రాజస్థాన్లోని పోఖ్రాన్లో భారత్ విజయవంతంగా అణు పరీక్షలు నిర్వహించింది. ఆపరేషన్ శక్తిగా పేర్కొన్న ఈ మిషన్ మన దేశ అణు సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పింది. ఈ పరీక్ష విజయవంతమయ్యేందుకు కారణమైన శాస్త్రవేత్తలు, ఇంజనీర్ల కృషిని అభినందించడంతో పాటు శాస్త్ర సాంకేతికత ప్రాముఖ్యాన్ని ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో అప్పటి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి ఏటా మే పదకొండున జాతీయ సాంకేతిక దినోత్సవంగా జరుపుకోవాలని తీర్మానించారు. గడచిన రెండు దశాబ్దాలలో భారతదేశం శాస్త్ర సాంకేతిక రంగాల్లో గణనీయంగా పురోగమించింది. అణు, అంతరిక్ష రంగాలతో పాటు రక్షణ వ్యవస్థలు, సమాచార సాంకేతిక, బయోటెక్నాలజీ రంగాల్లో అపూర్వ ప్రగతి సాధించింది. రక్షణ రంగంలో క్షిపణులు, శత్రు క్షిపణుల నిరోధక వ్యవస్థలు, బ్రహ్మోస్, ఎల్సీఏ యుద్ధ విమానం తయారీ భారత ప్రతిభకు ప్రతీకలుగా నిలుస్తున్నాయి. పిఎస్ఎల్వి, జిఎస్ఎల్వి రాకెట్లు, చంద్రయాన్ యాత్రలు అంతరిక్షంలో మహత్తర విజయాలుగా భాసిల్లుతున్నాయి. మన చంద్రయాన్ సాంకేతికంగా అద్భుతమైందే కాదు, అత్యంత తక్కువ ఖర్చుతో అపార ఫలితాలు కూడా సాధించింది. ప్రభుత్వ గణాంకాల ప్రకారం సాంకేతిక పెట్టుబడులకు అత్యంత అనుకూల దేశాల జాబితాలో భారత్ ప్రపంచవ్యాప్తంగా మూడో స్థానంలో ఉంది. రానున్న రోజుల్లో భారత్ సాంకేతిక రంగంలో మరింత ముందుకెళ్తుందని ఆశిద్దాం. Bureau report, Doordarshan news.